హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కరకరలాడే క్రిస్పీ అయినటువంటి తీయని జిలేబీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా దోశలు వేసుకోవడానికి మనం మిక్సీ పట్టుకున్నటువంటి పిండితోటి. ఈ దోశ పిండితోటి క్రిస్పీగా కరకరలాడేటువంటి జిలేబీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. దోశ పిండితో ప్రిపేర్ చేసినప్పటికీ ఈ జిలేబీలు మైదా పిండితో చేసిన జిలేబీలాగే చాలా చాలా రుచిగా ఉంటాయండి. క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. 2-3 రోజులు కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. మరి ఈ దోశ పిండితోటి క్రిస్పీ అయినటువంటి కరకరలాడే తీపి జిలేబీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ నిండుగా దోశపిండి తీసుకున్నానండి. ఈ దోశపిండి మీరు అప్పటికప్పుడు రుబ్బిందైనా తీసుకోవచ్చు, లేదంటే 2-3 రోజులు దోశలు వేసుకోగా మిగిలిన దోశపిండి అయినా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ దోశపిండిని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోనికి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెరని వేసుకోవడం వల్ల మనకి జిలేబీలు అనేవి కలర్ఫుల్గా వస్తాయండి. అలాగే ఇందులోనే పావు స్పూన్ వరకు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకొని ఇవన్నీ దోశ పిండిలో కలిసే విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా బాగుంటుందండి. ఈ నెయ్యి కూడా పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దోశ పిండిని రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే చూడండి, దోశ పిండి నాకు గట్టిగా ఉంది కన్సిస్టెన్సీ అనేది. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు దోశ పిండి పలచగా ఉందనుకోండి, అందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు మీరు మైదా పిండి కూడా కలిపి ఈ బ్యాటర్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఏ బౌల్ తోటి అయితే దోశ పిండి తీసుకుంటున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు చక్కెరని, అలాగే హాఫ్ బౌల్ వరకు వాటర్ని కూడా పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా గరిటెతోటి కలుపుతూ చక్కెర అంతా పూర్తిగా కరిగేంత వరకు ఇలా కరిగించుకున్న తర్వాత ఈ చక్కెర మనకి ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. 1-2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇలాగ లైట్ తీగపాకం అనేది వస్తే సరిపోతుందండి. ఇలా తీగపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం 2-3 యాలకుల్ని ఇలాగ దంచి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ నిమ్మ చెక్కని ఇలాగ జ్యూస్ పిండుకోండి. ఇలా నిమ్మరసాన్ని పిండటం వల్ల మనకి పాకం అనేది క్రిస్టల్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగా పాకాన్ని తయారు చేసుకున్నాం కదా, ఈ చక్కెర పాకాన్ని కిందకి దింపుకొని ఇది చల్లారిపోకుండా ఉండటం కోసం పైనుంచి ఇలా మూత పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగేలోగా మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి దోసపిండిని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలాగ ఒక గ్లాస్ తీసుకొని అందులోనికి ఇలాగ ఒక కవర్ని పెట్టుకోండి. కవర్ని పెట్టుకొని అందులోనికి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి దోసపిండి బ్యాటర్ని ఈ కవర్లోనికి ఇలాగా ఫిల్ చేయండి. ఫిల్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ని ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ తోటి గట్టిగా టైట్ చేసేయండి. ఈ విధంగా టైట్ చేసిన తర్వాత ఈ చివర ఎడ్జ్ భాగం ఉంది చూడండి కోపుగా, అక్కడ సిజర్ తోటి కొంచెం సన్నటి బెజ్జం వచ్చేలాగా రంధ్రం వచ్చేలాగా హోల్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా హోల్ చేసి తీసుకున్న తర్వాత ఈలోగా ఆయిల్ కూడా మనకి కాగిపోయి ఉంటుందండి. ఈ ఆయిల్లోనికి మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ కవర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా jilebi షేప్ వచ్చే విధంగా ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు పక్కల తిప్పుకొని కాల్చుకోండి. ఇలా కాలిన తర్వాత ఈ జిలేబీల్ని ఆయిల్లోంచి తీసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చక్కెర పాకంలోనికి వేసుకోండి. అలాగే చూడండి, చక్కెర పాకం అనేది పూర్తిగా చల్లారకూడదు, మనకి గోరువెచ్చగా ఉండాలి. అలా గోరువెచ్చని చక్కెర పాకంలో వేసుకొని రెండు వైపులా ఒక 30 సెకండ్ల పాటు ఇలా పాకం అంతా జిలేబీలకు పట్టే విధంగా పట్టించి వీటిని తీసి ఒక ప్లేట్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి దోసపిండి బ్యాటర్తో కూడా మనం జిలేబీల్ని ప్రిపేర్ చేసి తీసుకోవటమేనండి. ఈ జిలేబీలు పాకాన్ని పీల్చుకునేలాగా మనకి ఆయిల్ కాగుతూ ఉంటుంది కాబట్టి అందులోనికి మిగిలినటువంటి దోస పిండితో కూడా ఇలాగ జిలేబీల్ని వేసుకుందామండి. ఈ జిలేబీలు కాగేలోగా మనం పాకంలో ఉన్నటువంటి జిలేబీల్ని ఒక ప్లేట్లోనికి తీసుకోవచ్చు. ఇలాగా జిలేబీల్ని ఆయిల్లో పట్టినన్ని వేసుకున్న తర్వాత మనం పాకంలో ఉన్న జిలేబీల్ని ప్లేట్లోనికి తీసుకుందామండి. తీసుకునే లోపు మనకి ఇవి కూడా కాగి ఉంటాయి. ఇప్పుడు ఇలా కాలినటువంటి జిలేబీల్ని కూడా వీటిని తీసి మనం పాకంలోనికి వేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగతా పిండి అంతటితో కూడా మనం జిలేబీల్ని ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశ పిండితోటి జిలేబీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. పిల్లలు ఏవైనా sweet తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో దోశ పిండి రెడీగా ఉందంటే మనం క్రిస్పీగా tasty అయినటువంటి జిలేబీల్ని ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టొచ్చండి. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే అండి, చూసారు కదా దోశ పిండితోటి జిలేబీల రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.